స్తోత్రం, స్తోత్రం. సర్వోన్నత దేవ, సర్వాధికారి ప్రభా, నీకు వందనాలయ్యా. గడిచిన ప్రభా, నీ రెక్కల నీడలో మమ్మల్ని భద్రపరిచావయ్యా. నీ కృపతో నీ వాత్సల్యంతో నింపిన దేవా, నీకే వందనాలు ప్రభా. ఈ రోజు ప్రభా నాయన కీర్తనల భాగం చదువుతున్నగా ప్రభా నాయన, నీ సహాయం మాకు దయచేయండి ప్రభా. దీన్ని మేము నేర్చుకోవడానికి, మా జీవితాల్లో ఫలభరితంగా మేము మార్చుకోవడానికి సహాయం దయచేయమని త్వరలో నా కొరకు మా కొరకు రానైన యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. కీర్తనలు. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసులు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దీవారాత్రులు దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలాగున ఉండక గాలి చెదరగొట్ట పొట్టవలే నుందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులు, నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. అన్యజనులు ఎలా గల్లంతు చేయుచున్నారు? జనములు ఎలా వ్యర్థమైన దానిని తలంచుచున్నవి? మనము వారి కట్లు తెంపుదము రండి, వారి పాశములను మన యొద్ద నుండి పారవేయుదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికి విరోధముగా నిలవబడుచున్నారు. ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచుండిరి. ఆకాశమందు ఆసీనుడగు వాడు నవ్వుచున్నాడు. ప్రభు వారిని చూచి అపహసించుచున్నాడు. నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనునిగా చేసియున్నాను అని సెలవిచ్చి ఆయన ఉగ్రుడై వారితో పలుకును. ప్రచండ కోపము చేత వారిని తల్లడింపజేయును. కట్టడను నేను వివరించెదను. యెహోవా నాకిలాగు సెలవిచ్చును, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను. నన్ను అడుగుము, జనములకు నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను. ఇనుప దండముతో నీవు వారిని నలుగగొట్టెదవు. కుండను పగులగొట్టినట్లు వారి ముక్క చెక్కలుగా పగులగొట్టెదవు. కాబట్టి రాజులారా, వివేకులై ఉండుడి, భూపాతులారా, బోధనొందుడి. భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడా వణుకుచు సంతోషించుడి. ఆయన కోపము త్వరగా రగుకొనెను. కుమారుణ్ణి ముద్దు పెట్టుకొనుడి, లేని యెడల ఆయన కోపించును. అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. ఆయన ఆశ్రయించు వారందరూ కూడా ధన్యులే. మనం చదువుకున్న ఈ రెండు అధ్యాయాల నుంచి మనం కొన్ని ప్రశ్నలను చదువుదాం. అసలు ధన్యుడెవరు? యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రులు దానిని ధ్యానించువాడే ధన్యుడు. ధన్యుడెవరు? కీర్తనల భాగంలో మనకి 1వ అధ్యాయం 2వ వచనంలో యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించువాడే ధన్యుడు. నీతిమంతులు ఎలాంటి వృక్షంలాగా ఉంటారంట? ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. నీతిమంతులు ఎలా ఉంటారు? ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్లు వలె నుండును. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును. నీతిమంతుల మార్గము ఎవరికి తెలుసు? యెహోవాకు తెలియను.
ఆయన్ని దేవుణ్ణి ఆశ్రయించిన వారందరూ కూడా ధన్యులే. యెహోవాను ఆశ్రయించు వారందరూ ధన్యులే. చిన్న ప్రార్థన. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సర్వోన్నత దేవ, సర్వాధికారి ప్రభువా, నీకు వందనాలయ్యా. అయా, ఈ రోజు వరకు మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి మమ్మల్ని కాపాడి నీ కృపతో నీ వాత్సల్యంతో ఈ రోజున నింపిన దేవానికి వందనాలు ప్రభువా. ఈ రోజు చూడలేక ఎంతో మంది గతించిపోతున్నారయ్యా, అయినప్పటికీ మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచావయ్యా. అయా, నీవిచ్చిన ఈ ధన్యతను బట్టి నీకు వందనాలు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. అయా, ప్రతిరోజు కూడా ప్రభువా నాయన నీ వాక్యాన్ని మేము చదువుకొని దాన్ని మేము ధ్యానించుకొని నీ కృపతో నీ వాత్సల్యంతో మా జీవితాల్లో ఫలభరితముగా మేము మార్చుకోవడానికి సహాయమును మీరే దయచేస్తున్నందుకే నీకు వందనాలు ప్రభు. అయా, ఈ రోజున ఇలా ఉన్నామంటే అది నీ కృపే ప్రభువా నాయన. అయా, ఇది లేక ఎంతో మంది బాధపడుతున్నారయ్యా ఈ ప్రపంచంలో ప్రభువా నాయన. అయా, అసలు మిమ్మల్ని తెలుసుకోవడమే మా గొప్ప ధన్యత ప్రభువా నాయన. అయా, మిమ్మల్ని ఆశ్రయించు వారు ఏ కొదవ ఉండదన్నావు కదా ప్రభువా నాయన. ఆ రీతిగా మేము ప్రభువా నాయన మిమ్మల్ని తెలుసుకునే గొప్ప భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకే నీకు వందనాలు ప్రభువా. అయా, నీతిమంతుల మార్గము సరాలము చేస్తానన్నారు ప్రభువా నాయన. ఆ నీతిమంతుల మార్గంలో మేము ఉండడానికి సహాయమును దయచేయండి అయ్యా. అయా, ఎల్లవేళలా మీ కృపతో నింపండి ప్రభువా నాయన, మీ వాత్సల్యంతో నింపండి ప్రభువా నాయన. అయా, నీ కృప నీ వాత్సల్యము మాకు ఎప్పుడు తోడుగా ఉండడానికి సహాయమును మీరే దయచేయమని అడుగుతున్నాము దేవా, నీకు వందనాలయ్యా. అయా, ఇది తెలుసుకోలేక ఎంతో మంది దారి తప్పిపోతున్నారు ప్రభు నాయన. అటువంటి బిడ్డలను మీరే ముట్టండి ప్రభు నాయన. అయా, మిమ్మల్ని ఎరిగి ఉండే బిడ్డల్లాగా మమ్మల్ని మార్చినందుకే నీకు వందనాలు ప్రభు నాయన. అయా, ఎన్నో విషయాల్లో మీరు నాకు సహాయం దయచేసాయ్యా. అయ్యా, నా కుటుంబాన్ని మేము ఇంతవరకు కాచి కాపాడవయ్యా. అలాగే ప్రభు నాయన, ఇది ప్రభు నాయన ఈ ప్రపంచంలో చాలా మంది ప్రభు నాయన అయ్యా ఇరువురు భార్యాభర్తలు కలిసి ఉండగా ప్రభు నాయన ఎన్నో గొడవల్లో ఎన్నో బాధల్లో అలాంటి బిడ్డలు ఉన్నారు ప్రభు. మీరే జ్ఞాపకం చేసుకోండి ప్రభు నాయన. ఎవరి కుటుంబాల్లో ఎలాంటి బాధలు ఉన్నాయో ప్రభు నాయన, అయ్యా నీ కృపతో నింపండి ప్రభు నాయన. అయ్యా, వారి ఇరువురు ప్రభు నాయన నీ యందు భయభక్తులు కలిగి ఉండి ప్రభు నాయన. అయ్యా, భార్య తండ్రి నాయన శిరసై ఉన్నారు ప్రభా నాయన, భర్త ప్రభా నాయన. అదే విధంగా ప్రభా నాయన మేము మా అందరికీ మీరు శిరసై ఉన్నారు ప్రభా నాయన. అయ్యా, మేము గౌరవించే బిడ్డల్లాగా మేము మారాలి ప్రభా నాయన. మీ కృపతో మీ వాత్సల్యంతో మేము బ్రతకాలి ప్రభా నాయన. అయ్యా, మా బిడ్డల్ని మేము ఎలా పెంచుకోవాలో మాకు నేర్పించండి ప్రభా నాయన. అయ్యా, మాలో తగ్గింపు స్వభావాన్ని దయచేయండి ప్రభా నాయన. ఒకరి పట్ల ఒకరి ప్రేమ కలిగి ఉండే సహోదరి సహోదరుల భావాన్ని మేము కలిగి ఉండే బిడ్డల్లాగా మమ్మల్ని మార్చండి ప్రభా నాయన. ఎంత తగ్గించుకుంటే అంత హెచ్చింపబడతారు ప్రభా నాయన. ఆ రీతిగా మేము తగ్గింపు స్వభావంతో ఉండాలి ప్రభా నాయన. నీ వంటి పోలికను మాకు దయచేయండి ప్రభా, మీ వంటి నడవడికను మాకు దయచేయండి అయ్యా. మేము మాలో మేము తగ్గించుకోవడానికి సహాయమును మీరే దయచేయమని అడుగుతున్నాము ప్రభా, నీకు వందనాలయ్యా. అయ్యా, ఎవరైతే ప్రభా నాయన అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారో ప్రభా నాయన, అటువంటి బిడ్డలను మీరు ముట్టండి దేవా నాయన. వారి ఆరోగ్య పరిస్థితిని మెరుగుపరుస్తున్నందుకే నీకు వందనాలు ప్రభా నాయన.
అయా ఎవరైతే ప్రభా నాయన జ్వరాలతో బాధపడుతున్నారు ప్రభా నాయన, కొంతమంది కొన్ని వ్యాధులతో బాధపడుతున్నారు అయ్యా. అయా మీరు ముడితే వెంటనే స్వస్థత దొరుకుతుంది కదా ప్రభా నాయన. అటువంటి బిడ్డల్ని మీరు ముట్టమని అడుగుతున్నాము దేవా, నీకు వందనాలు ప్రభా నాయన. అయా ప్రతి ప్రాయంలో ప్రభా నాయన బాధపడే బిడ్డలు ఉన్నారయ్యా. చిన్న పిల్లలు ఎంతో మంది అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న బిడ్డలు కూడా ఉన్నారు ప్రభా నాయన. అటువంటి బిడ్డల్ని కూడా మీరే ముట్టమని అడుగుతున్నాము దేవా, నీకు వందనాలయ్యా. అయా చిన్న పిల్లలు స్కూల్కి వెళ్తుండగా వస్తుండగా వారికి మీరే కంచ కాపుదలను దయచండి అయ్యా. యవ్వన ప్రాయంలో ఉన్న బిడ్డలు ఉన్నారు ప్రభా నాయన. తల్లులుగా ప్రభా నాయన మేమందరము ప్రభా నాయన ప్రతి ఒక్కరము ప్రతి బిడ్డల కోసం మేము ప్రార్థించే తల్లుల్లాగా మమ్మల్ని మార్చండి ప్రభా నాయన. యవ్వన ప్రాయంలో ఉన్న బిడ్డలు ప్రభా దారి తప్పిపోకుండా ప్రభా నాయన మీ మార్గంలోకి రావడానికి సహాయం దయచండి అయ్యా. వారు ఎటువంటి చెడు అలవాట్లకు బానిసలు కాకుండా ప్రభా నాయన నీ వాక్యానుసారంగా పెంచుకునే జ్ఞానాన్ని మాకు దయచేయండి అయ్యా. అయ్యా మేమైతే ప్రభా నాయన పెంచలేము కానీ ప్రభా నాయన మీ తోడు ఉండాలి ప్రభా నాయన. మీ అద్భుత హస్తాన్ని మా మీద ఉంచమని అడుగుతున్నాము దేవా, నీకు వందనాలయ్యా. అయ్యా బిడ్డలు యవ్వన ప్రాయంలో ఉన్నారు ప్రభా నాయన. అయా చెడు అలవాట్లకు బానిస అవ్వకూడదు ప్రభా నాయన. అయా ఒక ఆడపిల్లైనా మగపిల్లలైనా ప్రభా నాయన అయా వారి దారి తప్పిపోకుండా నీ మార్గంలో నడవడానికి సహాయం దయచేయండి అయ్యా. అయా నాకులాగా ప్రార్థించే ప్రతి ఒక్క తల్లి ప్రార్థన నీవు ఆలకిస్తున్నందుకే నీకు వందనాలు ప్రభా నాయన. అయా కన్నీరు కార్చమన్నారు, నా నిమిత్తం కాదు కానీ మీ కుటుంబం నిమిత్తం మీ పిల్లల నిమిత్తం కన్నీరు కార్చమన్నారు కదా ప్రభా నాయన. ఆ రీతిగా మేము అడుగుతున్నాము దేవా నాయన. అయా నీవే జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన. అయా అదే విధంగా ప్రభా నాయన కొంతమంది తల్లులకు ప్రభా నాయన గర్భఫలము లేక ఎంతో మంది బాధపడుతున్న బిడ్డలు కూడా ఉన్నారు ప్రభా నాయన. అటువంటి బిడ్డలను కూడా నీవే జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన. అయ్యా వారి గర్భఫలాన్ని నీవు ముడుతున్నందుకే నీకు వందనాలు ప్రభా నాయన. వారికి గర్భఫలాన్ని మళ్ళీ ఇస్తున్నందుకే నీకు వందనాలు ప్రభు. ఆనాడు ప్రభా నాయన హన్నా మొరపెట్టగా ప్రభా నాయన వెను వెంట కార్యాన్ని దయచేస్తారు కదా ప్రభా. అయా అదే రీతిగా ప్రభా నాయన ఎవరైతే ఏ తల్లి అయితే ప్రభా కన్నీరు కారుస్తుందో అటువంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం దేవా, నీకు వందనాలు ప్రభా. అయా నీ కృపాహస్తమును తోడుగా ఉంచమని అడుగుతున్నాం ప్రభా, నీకు వందనాలయ్యా. అయా మా యజమానులు కూడా మీరే జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఎంతో మంది ప్రభా నాయన అయా భార్యాభర్తలు ఇరువురు సత్త లేకుండా ప్రభా నాయన ఎంతో మంది విడాకులు దాకా వెళ్తున్నారు ప్రభా నాయన. అయా ఒక్క క్షణము మేము తగ్గింపు స్వభావాన్ని మాకు దయచేయండి. మా హృదయాన్ని మీరే కదిలించమని అడుగుతున్నాం ప్రభా నాయన. అయా కోపతాపాలు తగ్గించుకోవడానికి సహాయం దయచేయండి. ఈర్ష్యలు పగలు వద్దు ప్రభా నాయన. అయా ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి ఉండే బిడ్డల్లాగా మమ్మల్ని మార్చండి దేవా నాయన. అయా నీ కృపతో నీ వాత్సల్యంతో నింపండి ప్రభా నాయన.
అయ్యా ఒక చిన్న నిమిషం, ఒక్క నిమిషం ఆలోచించలేక ప్రభా నాయన కోర్టుల దాకా వెళ్ళిపోతున్నారు ప్రభా నాయన. అటువంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన, వారికి తెలియజేయండి ప్రభా నాయన. కొంతమంది తెలిసి తెలియక చేస్తున్నారు ప్రభా నాయన. అటువంటి బిడ్డల్ని మీరే కాపాడండి ప్రభా నాయన. అయా ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి ఉండే బిడ్డల్లాగా ఉండాలయ్యా. అయా ఒక్క నిమిషం నా భర్త కోసం నేను తగ్గితే ఏంటి అనేది రావాలి ప్రభా మా హృదయాల్లో ప్రభా నాయన. ఆ రీతిగా మా తగ్గింపు స్వభావాన్ని మాకు దయచేయమని అడుగుతున్నాము దేవా, నీకు వందనాలయ్యా. అయా బిడ్డల్ని ఎలా పెంచుకోవాలో నీవే నేర్పించు ప్రభా నాయన. అయా మా కుటుంబాల్లో నీవే కంచె కాపుదలను దయచేయండి ప్రభా నాయన. అయా ఆనాడు యోబు కుటుంబం చుట్టూ ఎలా అయితే కంచె వేశావో ప్రభా నాయన, ఆ రీతిగా మా కుటుంబాల చుట్టూ నీ కంచె కాపుదలను మీరు దయచేస్తున్నందుకే నీకు వందనాలు ప్రభా నాయన. అయా ఉద్యోగాల నిమిత్తం చేస్తున్నాను ప్రభా నాయన. ఎంతో మంది జాబులు లేక ప్రభా నాయన బాధపడుతున్నారయ్యా. అటువంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా కొన్ని సంవత్సరాల నుంచి గవర్నమెంట్ జాబుల కోసం ప్రార్థన చేస్తున్నారు ప్రభా నాయన. అటువంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన. ఎంతగానో కష్టపడుతున్నారు ప్రభా, ఫలితం రావట్లేదని బాధపడుతున్న బిడ్డలు చాలా మంది ఉన్నారు ప్రభా నాయన. అయా అటువంటి బిడ్డలు మీరే జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన. అయా మీ కృపలో మీ వాత్సల్యంతో నింపండి ప్రభా నాయన. మీ కృపాహస్తమును మాకు తోడుగా ఉంచండి అయ్యా. అయా ప్రతిరోజు నీ వాక్యాన్ని మేము చదువుకొని జ్ఞానించుకొని ప్రభా నాయన, దాంట్లో ఉన్న మర్మాన్ని మేము తెలుసుకునే భాగ్యాన్ని మాకు దయచేయమని అడుగుతున్నాము దేవా, నీకు వందనాలయ్యా. అయా ఇళ్ళ వేళల నీ కాపుదల మాకు దయచేయమని అడుగుతున్నాము దేవా, నీకు వందనాలయ్యా. నీ కృపతో నీ వాత్సల్యంతో ప్రభా నాయన ఈ రోజు వరకు మమ్మల్ని కాచి కాపాడి నీ కృపాహస్తమును మాకు తోడుగా ఉంచినందుకే నీకు వందనాలు స్తోత్రములు చెల్లించుకుంటూ నా తండ్రి త్వరలో మా కొరకు రానై ఉన్న యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి అందరికి. అండి ప్రతిరోజు దేవుణ్ణి ప్రార్థించుకునే గొప్ప భాగ్యాన్ని కూడా దేవుడు మనకి ఇలా లైవ్ ద్వారా కలుగజేసినందుకే దేవునికి వందనాలండి. అయ్యా మనము ఒక చిన్న లైక్ చేస్తే దేవుడి గురించి మనం సువార్త ప్రకటించలేనప్పటికీ కూడా, మనం 10 మందిలో నిలబడి చెప్పలేకపోయినా దేవుడి గురించి ఏదో ఒక రూపంలో ఎలాగోలా దేవుడిది ఇంకొక ఇద్దరు ముగ్గురికి తెలిసిద్ది కదండి. వచ్చిన తర్వాత ఒక చిన్న లైక్ చేశారంటే ఇంకొకరికి ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలిసిద్ది. కాబట్టి ఒక చిన్న లైక్ చేయండి అంతే. మనం దేవుడు వచ్చే వరకు దేవుడి సువార్తను ప్రకటించే బిడ్డల్లాగా ఉండాలి.
మనకి తెలియని వారికి కూడా, మనం పనిచేసే ఉద్యోగం చేసే దగ్గర కూడా ఎవరైతే ఉంటారో వాళ్ళకి సువార్తను ప్రకటించే బిడ్డల్లాగా ఉండాలి. నేను వచ్చి పర్యాంతం వరకు దేవుడు సువార్తను ప్రకటించమన్నాడు కదా. దేవుడు మనం ఆయన వచ్చేంత వరకు, ఆయన రాకడ సమీపంగానే ఉంది. ఆయన వచ్చేంత వరకు మనం దేవుడి గురించి ప్రకటిస్తూ ఉండాలి. ఎంతో మంది దేవుడి గురించి తెలియక తెలుసుకోలేకపోతున్నారు. మరి దేవుడి గురించి తెలిసిన మనమైనా ఒక ఇద్దరు ముగ్గురికి, కనీసం ఒక నలుగురు ఐదుగురికి, లేకపోతే ఒక 10 మందికి చెప్పినా ఎవరో ఒక్కరికైనా మార్పు రాదా? సరే 100 మందికి చెప్దాం, ఒక్కరికైనా మార్పు రాదా? మనమే దేవుడి గురించి ప్రకటించే బిడ్డల్లాగా ఉండాలి. దేవుడు మనల్ని ఏదో ఒక రూపంలో సువార్త ప్రకటించేటట్లుగా చేస్తాడు. మరి మన స్టేటస్ల ద్వారానో ఇంకొకటి ఏదో ఒక రూపంలో దేవుడి గురించి మనం ప్రకటిస్తూ ఉందాం. చిన్న లైక్ చేసి దేవుడు ప్రతి ఒక్క గమనికుని, దేవుడు మనం చేసే ప్రతి ఒక్క పనిని దేవుడు గమనిస్తూనే ఉన్నాడు. సరేనండి, అందరికీ ప్రైజ్ లార్డ్. లైవ్ క్లోజ్ చేస్తున్నాను.